Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపటి రోజు మనకు ఏప్రిల్ రెండు బుధవారం రోజున మనకు పంచమి. పంచమి అంటేనే వారాహి అమ్మని ఎంతగానో పూజించుకునే రోజు. అమ్మవారిని ఈరోజు మన మనస్ఫూర్తిగా అమ్మవారి అనుగ్రహం పొందేందుకు మన శక్తి కొంది పూజ కానివ్వండి, వ్రతం కానివ్వండి, దేవాలయ దర్శనం కానివ్వండి, ఏదైనా మంత్రాలు కానివ్వండి, అమ్మ అమ్మవారి నామస్మరణ కానివ్వండి, ఏది చేసుకున్నా కూడా ఆ తల్లి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఇక రేపు పంచమి రోజున ఒకే ఒక గ్లాసు ఒక్క గ్లాసు నీరు అనేది ఉంటే చాలండి. ఈ ఒక్క గ్లాసు నీటితో మీ కోరికలు తీరటం కాకుండా మీ అప్పులన్నీ ఆ తల్లి పటాపంచలు చేసే ఒక అద్భుతమైన పరిహారం ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఆ పరిహారం ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక రేపు పంచమి అనేది మనకు బుధవారం రోజు వస్తుందండి. చాలా విశేషమైన ఒక రోజు. ఎందువల్లంటే బుధవారం అనగానే మనం వినాయకుడిని ఎంతగానో పూజించుకుంటూ ఉంటాం. మనం ఏ పూజ చేసినా కూడా మొట్టమొదటిగా వినాయకుడి పూజ అనేది చాలా విశేషం కాబట్టి ఆ వినాయకుడికి నమస్కారం చేసుకొని మీ రోజును ఆరంభించండి. అదేవిధంగా పంచమి తిథి ఉంది కాబట్టి రేపటి రోజున ఆ అమ్మవారి, ముఖ్యంగా మన వారాహి అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం అనేది మనకు కలిగేందుకు అమ్మవారి నామాలు అనేవి మీరు స్మరణ చేసుకోండి. స్నానం చేశాక చక్కగా ఆ తల్లిని మీరు పూజ దండం పెట్టుకోవచ్చు. మీరు వచ్చి మామూలుగా సాయంత్రమే వారాహి అమ్మ పూజ అనేది మనం చేసుకుంటూ ఉంటాం. ఎందువల్లంటే ఆ తల్లి రాత్రి దేవత కాబట్టి రాత్రి పూజ అనేది చాలా విశేషంగా ఆ తల్లికి ఇష్టం కాబట్టి మనం ఏ ఒక్క చిన్న పూజ విధానం చేసినా కూడా ఆరున్నర పైన అనేది చేసుకున్నప్పుడు మనకు విశేషంగా తల్లి అనుగ్రహం ఉంటుందండి. యాజ్ యూజువల్గా మనం అమ్మవారి పూజా విధానం ఎలా చేసుకుంటామో అలాగే చేసేసుకొని అమ్మవారి మీకు ఇష్టమైన నామస్మరణ, కొంతమందికి ఏంటంటే నర్పవి అనే ఒక నామం చాలా నమ్ముతారు. అదేవిధంగా వజ్రఘోషం కానివ్వండి, వారాహి దేవి నమః కానివ్వండి, మూలమంత్రం చదువుకోవటం, మూలమంత్రం వినటం, ద్వాదశ మంత్రాలు చదువుకోవటం, ఇలాగా అమ్మవారిని ఏ విధంగా కూడా స్తుతించినా కూడా మనం ఆ తల్లి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ యొక్క పూజా విధానం అయిపోయాక మీరు చక్కగా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క నీటి వ నీటి పరిహారం అనేది, నీళ్లతో పరిహారం అనేది చాలా విశేషమైన ఫలితం అనేది మీకు వస్తుందండి. నీళ్లతో పరిహారం అనేది కొంతమంది ఇదంతా ఊరికే అబద్ధాలు చెప్తున్నారు, ఇదంతా జరగవు, మమ్మల్ని మోసం చేస్తున్నారని కొంతమంది అనొచ్చు. కొంతమంది ఏంటంటే ఈ పంచభూతాల్లో ఒకటైన ఈ యొక్క నీటి పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా వర్కౌట్ ఉందని నమ్మేవాళ్ళు చాలా బాగా నమ్ముతూ ఉంటారనమాట. అది ఎవరెవరి నమ్మకం మీద అనేది ఆధారపడి ఉంటుంది. మనం ఏదైనా సరే ఒక విషయాన్ని నమ్మి చేసినప్పుడు తప్పకుండా మనకు తగిన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక ఈ పరిహారానికి ఒకే ఒక గ్లాసు మంచినీళ్ళు అనేది ఉంటే సరిపోతుందండి. ఈ మంచినీళ్ళతో మనం ఈ యొక్క పరిహారం చేసినప్పుడు మనకున్న దారిద్ర్యం అంతా తొలగిపోయి మన కోరికలు తీరటం కానివ్వండి, మనకు డబ్బు సమస్యలు లేకుండా మనకున్న అప్పులన్నీ తీరిపోయే ఒక యోగం కానివ్వండి తప్పకుండా కలుగుతుంది. పంచమి రోజే చేయాలా అంటే కొన్ని కొన్ని రోజులు మనకు ఒక మంచి పవర్ఫుల్ డేస్ అన్నమాట. మనం ఈయన సుబ్రహ్మణ్య స్వామికి ఎలాగైతే మనం షష్ఠిని ఎక్కువగా కొలుచుకో పూజ చేసుకుంటూ ఉంటాం, అలాగే వారాహి అమ్మని పంచమి రోజు చేస్తూ ఉంటాము. అదేవిధంగా మంగళవారం ఆంజనేయ పూజా విధానం అనేది చాలా విశేషంగా చేస్తాం. అట్లాగా ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క తిథికి అనేది ఉంటుంది. తిథి చేసే అంత ఫలితం, రోజు తిథి చేసేంత ఫలితం మన బంధువులు చుట్టాలు కూడా చేయరు అని చెప్పి అంటుంటారనమాట. అదేవిధంగా మనకు తిథులు అనేవి చాలా పవర్ఫుల్గా పలాని తిథిలో మనం ఇది చేసినా, పలాని వారంలో మనం ఇది చేసినా, పలాని సమయంలో మనం ఇది చేసినా దానికి తగ్గ ఫలితం ఈ రోజు రాకపోయినా రేపు తప్పకుండా అనేది వస్తుందండి. కాబట్టి మనం నమ్మకంగా ఈ యొక్క పరిహారం అనేది చేయండి. ఇక ఆ పరిహారానికి ఒకే ఒక గ్లాసు వాటర్ అనేది తీసుకోండి. ఈ గ్లాసు వాటర్లో మీరు చక్కగా ఇప్పుడు చెప్పబోయే వస్తువులు ఖచ్చితంగా వేయాలన్నమాట. అవి ఏంటి అంటే ఒక ఐదు రూపాయల కాయిన్ చక్కగా కడిగి వాష్ చేసి ఆ ఐదు, ఎందువల్లంటే ఎంతోమంది చేతులు మారుంటాయి కాబట్టి డబ్బులు, ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది అందులో వేయండి. దీంతో పాటుగా కొంచెం జవ్వాదు, జవ్వాదు అనేది చాలా సుగంధభరితమైనదండి. కాబట్టి కొంచెం ఒక చిటికెడు జవ్వాదు అనేది తెచ్చుకోండి. మనకు అన్ని సూపర్ మార్కెట్లో, పూజా స్టోర్లో, నాటుమందు అంగట్లో ఇట్లా దొరుకుతూ ఉంటాయి. కొంచెం జవ్వాదు అనేసి చాలా చాలా ఫ్లేవర్ ఉంటుంది. మనకు మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుందన్నమాట జవ్వాదు స్మెల్ అనేది. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఒక వస్తువులండి. కాబట్టి మనం పచ్చకర్పూరం వాడుతూ ఉంటాం, జవ్వాది వాడి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక తర్వాత వేయవలసిన వస్తువు ఏంటి అంటే తులసి దళాలు. ఒక ఐదు తులసి దళాలు అనేది మనం ఆ నీటిలో వేయాలి. ఒకటి ఐదు రూపాయల కాయిన్, అలాగే జవ్వాదు. జవ్వాదు లేదు అనుకున్న వాళ్ళు పచ్చకర్పూరం, ఒక చిటికెడు పచ్చకర్పూరం అయినా వేసుకోవచ్చు. ముందు జవ్వాదికి ప్రిఫర్ చేయండి అనమాట. ఇక మూడవదిగా తులసి దళాలు, ఒక ఐదే ఐదు తులసి దళాలు. మీరు పొద్దుపోయి అనేది తులసి ఆకులు గిల్లకూడదండి. కాబట్టి పగటి పూటే పూజ చేసే ఆ చెట్టుది కాకుండా ఇంకా ఏదైనా మొక్క ఉంటే ఆ మొక్కలో నుంచి తీసుకోండి. ఒక ఐదే ఐదు తులసి దళాలు అనేది తెచ్చిపెట్టుకోండి.
తర్వాత వేయవలసింది ఒకే ఒక యాలక తట్టి అనేది వేసేసేసుకోండి. యాలక కూడా మహాలక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైన ఒక వస్తువు కదా. మీరు ఒకవేళ జవ్వాదు లేదు అన్నప్పుడు వెట్టి వేరు అని ఉంటుంది కదా, వెట్టి వేరు, ఆ వెట్టి వేరు కూడా ఒక చిన్న మొక్క ఉన్నా కూడా సరిపోతుంది అన్నమాట. వెట్టి వేరు ఉంటే కూడా వేసుకోవచ్చు జవ్వాదు లేని పక్షంలో. తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు పసుపు, ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులండి. దీంతో పాటుగా తమలపాకు, ఒకే ఒక తమలపాకు అనేది ఆ నీళ్ళలో పెట్టండి. ఈ యొక్క నీళ్ళు మీరు గుర్తుంది కదండి, ఒక తమలపాకు, ఐదు తులసి దళాలు, ఒక యాలుక, కొంచెం పసుపు, ఒక ఐదు రూపాయల కాయిను, అలాగే జవ్వాదు లేదా వెట్టివేరు, వెట్టివేరు అనేది ఒక చిన్న మొక్క, లేదంటే జవ్వాదు ఒక చిటికెడు, ఆ రెండు లేవు అనుకుంటే పచ్చకర్పూరం. ఈ ఒక ఐదు వస్తువులు అనేది వేసుకొని ఈ ఒక నీటిని మీరు చక్కగా పూజ రూమ్లో పెట్టుకోండి. వారాహిదేవి పటం ఉన్న, విగ్రహం ఉన్నా, లేదు అంటే మీరు దీపంనే వారాహిదేవిగా అనుకోండి, లేదా లక్ష్మీదేవి పటం ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి ముందైనా కూడా పెట్టేసి మీరు ఓం వారాహిదేవి నమః అనే ఒక మంత్రాన్ని చదువుకోవచ్చు. లేదు అంటే వజ్రఘోషం అనే ఒక మంత్రాన్ని చదువుకోవచ్చు. నర్పవి లేదా దండనాయకి, అపరాజిత, ఇట్లా ఎవరికి ఇష్టం వచ్చిన నామాన్ని మీరు చక్కగా అమ్మవారి పేరు అనేది స్మరించుకోండి. స్మరించుకొని తర్వాత ఓం ఇలా చెప్పుకున్న తర్వాత మనస్ఫూర్తిగా మీ దగ్గర ఉన్న మీకు ఉన్న ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి, అదేవిధంగా మీకు ఎక్కువ ధనం రావాలి, లాభం పొందాలి, ధన కోటీశ్వర యోగం కలగాలి, కుబేర యోగం కలగాలని మనస్ఫూర్తిగా ఇట్లాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ అనేది చెప్పుకొని మనస్ఫూర్తిగా వేడుకొని అట్లాగే ఒక గంట సేపు అయినా కూడా అలాగే ఉంచేసేయండి. ఈ యొక్క నీరు మీరు సాయంత్రమే కాదండి, పొద్దున కూడా స్నానం చేశాక చేసి పెట్టేసుకోవచ్చు. పూజ రూమ్లో ఉండి ఉంచేసేయచ్చు. రాత్రి మళ్ళీ యాజ్ యూజువల్గా సాయంత్రం పూజ అనేది చేసుకున్నా కానీ పర్వాలేదండి. ఉదయం ఎట్లాగో దీపం పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకొని మీ పూజ గదిలో ఆ నీరు పెట్టేసేయండి. లేదు మాకు ఉదయం కుదరదంటే సాయంత్రం కూడా పెట్టుకోండి. ఇక నిద్రపోయే ముందు, ఇక నిద్రపోతారు అన్నప్పుడు మీరు తమలపాకు వేస్తున్నారు కదా, అందులో ఆ తమలపాకుతో నీరు, ఆ నీటిని చక్కగా మీ ఇంట్లో అంతా కూడా స్ప్రెడ్ చేసేసేయండి. వీలైనంత వరకు గోడల గోడ మూలల్లో అలాగా అనేది పెట్టేసేయండి అనమాట. అలా చల్లేసేయండి మొత్తం నీటిని కూడా ప్రతి ఒక్క గోడ మీద కూడా చల్లేసేసేయండి. ఇలా చల్లిన తర్వాత పసుపు మనం కొంచెం వేసాం కాబట్టి గోడలకు కూడా ఏం మరకనేది ఏం పట్టదండి, అది వాటర్ లాగే మనకు కలిసిపోతుంది అనమాట. కాబట్టి ఆ ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి నీళ్ళు మనం తొక్కకుండా గోడలకు అనేది చల్లేసేసేయండి, అంతే. ఇంకా చేయవలసింది ఏమీ లేదు. అందులో ఉన్న ఐదు రూపాయలు మాత్రం మీరు తుడిచి మీ బీరువా నగలు పెట్టే దగ్గర, బీరువాలో డబ్బులు పెట్టే దగ్గర అనేది పెట్టేసుకోండి. లేదు అంటే పూజ రూమ్లోనే మనం డబ్బులు ఎత్తి పెడతాం కదా, అలాగైనా ఎత్తి పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు ఎవరికో దానం ఇవ్వటమో హుండీలో వేయటమో కూడా వేసేయచ్చు అనమాట ఐదు రూపాయలని. మన దగ్గర ఉంటే కూడా నో ప్రాబ్లం. ఈ యొక్క చిన్న నీటి పరిహారం అనేది ఈ ఐదు వస్తువులు అనేది వేసి పరిహారాన్ని చేసి చూడండి, అద్భుతంగా మీకు ధనయోగం కలుగుతుంది. మీకున్న దరిద్రం అరిష్టాలన్నీ పోయి ధనయోగం అనేది కలుగుతుంది. ప్రయత్నించి చూడండి, అంతా మంచిగా జరుగుతుంది.
సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.